Hello everyone, welcome back to our channel. ఈరోజు మళ్ళీ మరొక మంచి వీడియోతో మీ ముందుకు వచ్చానండి. ఈరోజు ఈ వీడియోలో మనం ఏం చెప్పుకుందాము అంటే, Vinayaka Chavithi రోజు చంద్రుడిని చూడడానికి కొంతమంది భయపడుతూ ఉంటారు కదండి. సో వాళ్ళు ఈ వీడియో చూసిన తర్వాత ఆ భయము అనేటువంటిది పోతుందండి. సో ఇది ఎవరికైతే తెలియదో వాళ్ళ కోసం అయితే చెప్తున్నానండి. తెలియని వాళ్ళు ఈ వీడియో పూర్తిగా ఎండింగ్ వరకు చూడండి. ఇప్పటి వరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు ఒక చిన్న లైక్ కూడా చేయండి, నాకు సపోర్ట్ చేసినట్టుగా ఉంటుంది. ఇప్పటి వరకు మన ఛానల్ని సపోర్ట్ చేస్తున్న ప్రతి ఒక్కరికి చాలా కృతజ్ఞతలు అండి. అయితే ఇప్పుడు మనం టాపిక్ చూసినట్లయితే, మనకి ఈసారి Vinayaka Chavithi ఎప్పుడు వస్తుందంటే శనివారం రోజు వస్తుంది కదా. సో శనివారం రోజు పూజ ప్రతి ఒక్కరం చేసుకుంటాము. అంటే కొంతమందికి వీలు పడదు, సో వీలు పడిన వాళ్ళందరూ చేసుకుంటూ ఉంటారు. మనం ఫస్ట్ ఈ వినాయక చవితిని రోజు పూజ చేసుకున్న తర్వాతనే మనం మిగతా పండుగలు అనేటువంటి జరుపుకోవడం జరుగుతుంది. సో మన సైడు మొత్తము ఫస్ట్ వినాయకుడిని పూజించిన తర్వాతనే ఏ ఏదైనా చేసుకోవడం, ఏ వ్రతాలైనా ఏ పూజలైనా చేసుకోవడం అనేటువంటిది జరుగుతుంది. అంత ప్రత్యేకత ఉంది అన్నట్టు ప్రతి ఒక్కరు ఈ వినాయకుడిని పూజించుకుంటారు. వీలైన వాళ్ళు తొమ్మిది రోజులు, కానీ వీలు పడని వాళ్ళు ఐదు రోజులు లేదా త్రీ డేస్, వన్ డే అయినా ఇంట్లో ఖచ్చితంగా పూజించుకుంటారు అన్నట్టు. వాళ్ళ వాళ్ళ యొక్క పరిస్థితులను బట్టి వాళ్ళు పూజ చేసుకోవడం అనేటువంటిది జరుగుతుంది. ఎంత ప్రత్యేకత ఉన్నటువంటి ఈ రోజున చంద్రునికి శాపము అనేటువంటిది వినాయకుడు ఇవ్వడం అనేటువంటిది జరిగింది. మనకు తెలుసు కదా ఆ కథ అంతా. సో ఆ శాపం వలన ఆ రోజు కనుక ఎవరైతే ఆ చంద్రుని చూస్తారో Vinayaka Chavithi రోజు, వాళ్లకు నీలాప నిందల పాలవుతారు అనేటువంటి ఒక శాపం అయితే ఆ చంద్రునికి ఇవ్వడం జరిగింది. అయితే ఆ రోజు చాలామంది అనుకోకుండా చూసి అలాంటి పరిస్థితులు వస్తాయేమోనన్న భయంతో ఇంట్లోకి నుండి బయటికి రాని పరిస్థితులలో కొంతమంది ఇంట్లోనే ఉండిపోతూ ఉంటారు. ఈవినింగ్ టైంలో పూజ చేసుకొని కూడా అలా ఉండిపోతూ ఉంటారు. సో అలా భయపడాల్సినటువంటి అవసరము ఏం లేదండి. మరి ఎందుకు అట్లా ఉండకూడదు అని అంటే, మనం ఎలా పూజ చేస్తాం కదండి, అయితే దాంతో పాటుగా మనకు ఆ శాపంతో పాటుగా దానికి ఆ స్వామి దానికి పరిష్కారం కూడా చెప్పారన్నట్టు. ఏంటి ఆ పరిష్కారము అని అంటే, ఏ ఆ రోజు Vinayaka Chavithi రోజు ఎవరైతే పూజ చేసుకొని ఆ స్వామి దగ్గర, ఆ స్వామి పాదాల దగ్గర ఉన్నటువంటి ఆ అక్షంతలు తీసుకొని ఎవరైతే తల మీద ధరిస్తారో వాళ్ళు ఆ చంద్రుని చూసినా కూడా వాళ్ళకి ఎలాంటి శాపము అనేటువంటిది తలగదు అనేటువంటిది ఆ స్వామి ఆ సమస్య పరిష్కారం అనేటువంటిది చెప్పారండి. సో మీరు ఆ రోజున పూజ చేసుకున్న తర్వాత ఆ అక్షంతలు మీరు వేసుకున్నట్లయితే మీరు చంద్రుడిని చూసినా కానీ మీరు భయపడాల్సినటువంటి అవసరం అనేటువంటిది లేదండి. సో ఇది తెలియక చాలామంది ఇంట్లోనే ఉండిపోతున్నారండి. ఇప్పుడు మీకు ఈ విషయం తెలిసింది కదండి. సో మీరు చక్కగా ఈవినింగ్ టైంలో ఎక్కడ మీ మీ వాకిట్లో కానీ మీ ఇంటి ముందట కానీ ఎక్కడైతే వినాయకుడిని పెడతారో అక్కడికి వెళ్ళి మీరు అక్కడ అక్కడ చేసేటువంటి పూజలలో మీరు హ్యాపీగా పాల్గొనొచ్చండి. ఇంక ఇప్పటి నుంచి ఇంట్లో నుంచి బయటకు రాకుండా ఉండాల్సినటువంటి పరిస్థితిని మీరు మానేసుకోండి. ఇదండి ఈరోజు వీడియో. మరొక మంచి వీడియోతో మనం నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. Thank you for watching.